హలో! హాయ్ అండి. Welcome to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు. ఈరోజు మనం చక్కనైన బెల్లం పరమాన్నం ఎలా చేయాలో చూపిస్తాను. మొన్న చేసింది చక్కెర పొంగల్, ఇది బెల్లం పరమాన్నం. ఓకేనా? సో కావాలంటే మీరు షుగర్తో కూడా చేసుకోవచ్చు, నేను బెల్లంతో చేస్తున్నాను. ఈ పరమాన్నం చేయడానికి ముందుగా స్టవ్ మీద కుక్కర్ పెట్టుకొని అందులో పాలు వేసి మరగనివ్వండి. ఈలోగా మనం ఒక గ్లాస్ ఒక గ్లాస్లో వన్ థర్డ్ కప్పు రైస్, పావు కప్పు శనగపప్పు రెండు కూడా కడిగేసి నానపెట్టేసుకోండి. శనగపప్పు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానపెట్టుకుంటే బాగా నానుతుంది, బాగా ఉడుకుతుంది అనమాట. మనం ఈ ప్రాసెస్ అంతా చేసేలోగా పాలు చక్కగా ఒక పొంగు వచ్చేసి ఉంటాయండి. నేను హాఫ్ లీటర్ పాలు యూజ్ చేశాను, ఇందులో వాటర్ వేయలేదు. చిన్న టీ గ్లాస్తో వాటర్ వేసాను. అసలు పరమాన్నం అంటేనే పాలతో ఉండాలండి. ఏంటో చాలామంది అన్నం వండేసి అందులో పాలకు ఒక గ్లాసు రెండు గ్లాసులు వేసామన్నది కాకుండా ఈసారి ఇలా పాలతోనే అన్నం ఉడకపెట్టండి. టేస్ట్ మీరు ఎలా ఉందో మీరే మీకే తెలుస్తుంది డిఫరెన్స్. సో పాలతోనే ఉడకపెట్టుకోవాలి కాబట్టి సో కడిగిన బియ్యము ఈ మరిగిన పాలలో వేసేసి పచ్చి శనగపప్పు కూడా నానబెట్టాం కూడా అది కూడా వేసేసి కుక్కర్ మూత పెట్టేసుకోండి. మూత పెట్టేసుకొని మీడియం టు లో ఫ్లేమ్లో మాత్రమే త్రీ విజిల్స్ రానివ్వండి. చక్కగా రైస్ ఉడికిపోతుంది. మీకు కొంచెం థిక్గా అనిపిస్తే విజిల్ తీసేసాక ఒక చిన్న టీ గ్లాస్తో వాటర్ వేసుకున్నాను అన్నాను కదా, నేను ఇప్పుడే వేసుకున్నాను అనమాట. లేదు మీ దగ్గర పాలుంటే ఇంకా పాలు వేసుకోండి, చాలా బాగుంటుంది. చాలా మందికి బెల్లం పరమాన్నం చేస్తే పాలు విరిగిపోయినట్టు పరమాన్నం కనిపిస్తుంది అనమాట. సో అలా రాకుండా ఉండాలంటే స్టవ్ ఆఫ్ చేసేసుకున్న తర్వాత మాత్రమే బెల్లం వేయండి. బెల్లం వేసేసి బాగా కలిపేసి బాగా కలిసిపోయిన తర్వాత స్టవ్ వెలిగించుకుంటే మీకు ఆ ప్రాబ్లం రాదనమాట. సో అయిపోయిన తర్వాత బాగా కరిగిపోయిన తర్వాత స్టవ్ వెలిగించేసుకొని అందులోనే ఒక టూ రెండు చిటికెలు ఉప్పు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. సో అది ఒక ఫైవ్ మినిట్స్ అలా స్టవ్ మీద ఉంచగా పక్కన ఇంకో గిన్నె పెట్టుకొని అందులో నెయ్యి వేసుకొని అందులో డ్రై ఫ్రూట్స్, మీరు నేనైతే కాజు కిస్మిస్ వేసాను, మీరు దగ్గర ఏముంటే అవి కూడా వేయించేసుకొని మనం ఈలోగా ఉడికిన పరమాన్నం తీసుకొచ్చి ఇందులో వేసుకుంటే ఎంతో టేస్టీ అండ్ ఈజీ అయిన పరమాన్నం ఇంట్లోనే రెడీ అవుతుంది. ఈసారి ఈ ప్రాసెస్లో ట్రై చేయండి, చాలా బాగా కుదురుతుంది. సో మీ అందరికీ నచ్చిందా? మీకు ఎలా కుదిరిందో నాతో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ శుక్రవారం పూజ ఇలా చేసుకున్నాను. మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. Please like, share, subscribe our channel. Bye bye.